వైశాఖ పురాణము ఇరవై మూడవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. కిరాతుని పూర్వజన్మ. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమను ఇలా వివరిస్తున్నాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు శంఖ కిరాతుల వృత్తాంతాన్ని ఇలా వివరిస్తున్నాడు. కిరాతుడు శంకునితో ఇలా పలికాడు. మహాముని, దుష్టుడైన నేను పాపినైనను నీ చేత అనుగ్రహించబడ్డాను. మహాత్ములు సజ్జనులు సహజంగానే దయా స్వభావులు కదా. నీచమైన కిరాత కులమున పుట్టిన పాపి అయిన నేనెక్కడా? నాకిలాంటి పుణ్యాసక్తి కలిగే బుద్ధి కలగడం ఏమిటి? ఇటువంటి ఆశ్చర్య పరిణామానికి మహాత్ములైన మీ అనుగ్రహమే కారణమని అనుకుంటున్నాను. సజ్జనులను పాపాలను కలిగించే హింసాబుద్ధి నాకు మరలా కలగకుండా చూడుము. సజ్జనులతోటి సాంగత్యం దుఃఖాన్ని కలిగించదు కదా. ఉత్తముడా, నేను నీకు శిష్యుణ్ణి అయ్యాను. నన్ను నీ దయకు పాత్రుణ్ణి చేసి నన్ను అనుగ్రహించుము. నాయందు దయను చూపుము. జ్ఞాని, పాపాలను పోగొట్టి మంచి మాటలు చెప్పి నాకు తెలివిని కలిగించు. మంచివారు చెప్పిన మాటల వల్ల సంసార సముద్రాన్ని జీవులు తరిస్తారు కదా. సమచిత్తులు భూతదయ కలవారైన సజ్జనులకు హీనుడు, ఉత్తముడు, తనవాడు, పరుడు అనే భేదాలు ఉండవు కదా. ఏకాగ్రతతో చిత్తశుద్ధిని పొందడానికై అడిగిన వారు పాపాత్ములైనా దుష్టులైనా చెప్తారు కదా. గంగానది జీవుల పాపాలను పోగొట్టే స్వభావం కలిగింది. అలాగే సజ్జనులు మందబుద్ధులను తరింపచేసే స్వభావం కలవారు. దయాశాలి సజ్జనుడా, నాకు జ్ఞానాన్ని కలిగించడానికి సందేహించకు. నీ సాంగత్యాన్ని పొంది నీకు విధేయుడు అవడం వల్ల, నిన్ను సేవింపగోరడం వల్ల నాపై దయచూపు అని కిరాతుడు చాలా విధాలుగా శంకుణ్ణి ప్రార్థించాడు. శంకుడు కిరాతుడి మాటలు విని మరింత ఆశ్చర్యపోయాడు. ఇదంతా వైశాఖమాస మహిమే అనుకున్నాడు. కిరాతుని సంకల్పానికి మెచ్చి ఇలా పలికాడు శంకుడు. కిరాతుడా, నీవు శుభం కోరితే సంసార సముద్రాన్ని దాటేటటువంటి విష్ణు ప్రీతికరమైన వైశాఖ ధర్మాన్ని ఆచరించు. ఈ ఎండ నాకు మిక్కిలి బాధను కలిగిస్తుంది. ఇక్కడ నీరు నీడా లేవు. నేనిక్కడ ఉండలేకపోతున్నాను. కాబట్టి నీడ కలిగిన ప్రదేశానికి పోదాము. అక్కడికి పోయి నీటిని తాగి నీడయందుండి సర్వపాప నాశనమైన విష్ణు ప్రియకరమైన వైశాఖ మహిమను నేను చూచిన దానిని విన్నదానిని నీకు వివరిస్తాను అని పలికాడు.
అప్పుడు కిరాతుడు శంకుడికి నమస్కారం చేసి, స్వామి, ఇక్కడకు కొద్ది దూరంలో స్వచ్ఛమైన నీరున్న సరస్సు ఉంది. అక్కడ ఎన్నో మగ్గిన వెలగ పండ్లతో నిండిన వెలగ చెట్లు ఎన్నెన్నో ఉన్నాయి. అక్కడ నీకు మిక్కిలి సంతృప్తి కలుగుతుంది. అక్కడికి పోదాము రమ్మని శంకుణ్ణి అక్కడికి తీసుకుపోయాడు కిరాతుడు. శంకుడు కిరాతునితో కలిసి వెళ్ళి అక్కడ మనోహరమైన సరస్సును చూశాడు. ఆ సరస్సు కొంగలు, హంసలు మున్నగు జలపక్షులతో నిండి ఉంది. వెదురు చెట్లు గాలి తమలో ప్రవేశించడం వల్ల మనోహర ధ్వనులను పుట్టిస్తూ ఉంది. పుష్పములున్నాయి. వాటి మీద తుమ్మెదలు వాలి మధుర ధ్వనులను చేస్తున్నాయి. తాబేళ్లు, చేపలు మున్నగు జల ప్రాణులతో ఆ సరస్సు నిండి ఉంది. కలువలు, తామరలు మున్నగు జల పుష్పాలతో నిండి మనోహరమై ఉంది. వివిధ రకాల పక్షులు అక్కడ వాలి మధురంగా కిలకిల రావాలతో అరుస్తూ ఉన్నాయి. చెరువు గట్టున పొదరిళ్ళు, నీడనిచ్చు చెట్లు ఎన్నో ఉన్నాయి. అడవి జంతువులు అక్కడికి వచ్చి స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఇలాంటి మనోహరమైన సరస్సును చూసినంతనే శంకుని మనసు ప్రశాంతత పొందింది. శరీరము సేద తీరినట్లు అయ్యింది. శంకుడు మనోహరమైన ఆ సరస్సున స్నానాన్ని ఆచరించాడు. పళ్లను శ్రీహరికి నివేదించి తాను కొన్నిటిని తిని మరికొన్నిటిని ప్రసాదంగా కిరాతకుడికి ఇచ్చాడు. ప్రశాంతమైన మనస్సుతో, ప్రసన్నమగు చిత్తంతో వ్యాధుని దయా దృష్టిలో చూసి ఇలా పలికాడు. నాయనా కిరాత, ధర్మతత్పర, నీకే ధర్మాన్ని చెప్పాలి. బహువిధాలగు ధర్మాలు అనేకమున్నాయి. వాటిలో వైశాఖమాస ధర్మాలు సూక్ష్మములుగా, సులభ సాధ్యాలుగా, అధిక ప్రయోజనాలు కలిగించేవిగా ఉన్నాయి. వాటిని ఆచరిస్తే సర్వ ప్రాణులకు శుభలాభాలు కలుగుతాయి. నీకే విధంగా ధర్మాలు కావాలో అడుగు అని పలికాడు. అప్పుడు కిరాతుడు, స్వామి, అజ్ఞానాది పూర్ణమగు ఇలాంటి కిరాత జన్మ నాకెందుకు లభించింది? ఈ విషయం నాకు దయచేసి చెప్పండి అని కోరాడు. అప్పుడు శంకుడు కొంతకాలం ధ్యానంలో మునిగి ఇలా పలికాడు. ఓయి, నీవు పూర్వజన్మలో సాకల నగరమున నివసించే స్తంభుడు అనే బ్రాహ్మణుడివి, శ్రీవత్స గోత్రుడవు, వేద శాస్త్రాలను చదివిన పండితుడవు. నీ భార్య పేరు కాంతిమతి. ఆమె సుందరి, ఉత్తమురాలు, పతివ్రత. కానీ నీవు ఒక వేసయందు మనసు పడి ఆచారాదులను విడిచి శూద్రుని వలె ఆచార విహీనుడివై ఆ వేశ్యతో కాలాన్ని గడుపుతూ ఉన్నావు. సుగుణవతియగు నీ భార్య నీకును ఆ వేశ్యకును సేవలు చేస్తూ మిక్కిలి పతిభక్తితో ఉండేది.
ఆమె నీకు నీవు ఉంచుకున్న వేశ్యకు అనేక విధాలుగా సేవలను ఓర్పుగా శాంతంగా చేసేది. ఆమె మనసులో బాధపడుతూ ఉన్న పతివ్రత అవడం వల్ల భర్తకి, భర్తకిష్టురాలైన వేశ్యకి అనేక విధాలుగా పరిచర్యలు చేస్తూ ఉండేది. ఈ విధంగా చాలా కాలం గడిచింది. ఓయి కిరాత, ఒకరోజు నీవు బ్రాహ్మణులు భుజించు ఆహారాన్ని వదిలిపెట్టి శూద్ర సమ్మతమైన గేదె పెరుగు, ముల్లంగి దుంపలు, నువ్వులు, అణుములు కలిసిన మాంసాహారాన్ని భుజించావు. అనుచితమైన ఆహారం వల్ల నీకు అనారోగ్యం కలిగింది. రోగిని ధనహీనుడువైన నిన్ను వదిలిపెట్టి ఆ వేశ్య మరొకరితో పోయింది. నీ భార్య మిక్కిలి ఓర్పుతో నీకు సేవ చేస్తూ ఉండేది. నీవు కూడా పశ్చాత్తాపపడ్డావు. మన్నించు అని నీ భార్యను కోరావు. నేను నీకేమీ చెయ్యలేకపోయాను. అనుకూలవతి అయిన భార్యను సుఖపెట్టలేని వాడు పది జన్మలు నపుంసకుడై పుట్టును కదా. నీ వంటి పతివ్రతను అనుమానించిన నేను చాలా నీచ జన్మలు ఎత్తుతాను అని అనేక విధాలుగా ఆమెతో పలికావు. ఆమె ఇలా అంది, నాదా, నీవు దైన్యము వహించండి, చేసిన దానికి సిగ్గుపడకండి. నాకు మీపై కోపం లేదు. పూర్వజన్మలోని పాపాలు చాలా విధాలుగా బాధిస్తాయి. వాటిని సహించిన వారే ఉత్తములు. నేనేదో పాపాన్ని పూర్వజన్మలో చేసి ఉంటాను. దాని ఫలితమే నేను అనుభవించాను. నీవు ధనహీనుడవైన పుట్టింటి వారి నుండి, బంధువుల నుండి ధనాన్ని తెప్పించుకుని నీకు సేవ చేస్తున్నాను. నిన్ను శ్రీహరిగా భావించి గౌరవిస్తాను. వ్యాధిగ్రస్తుడవైన నీకు అనేక విధాలుగా సేవలు చేస్తాను అని భర్తతో పలికి నా భర్తను రక్షించండి అని దేవతలందరినీ ప్రార్థించింది. నా భర్తకు ఆరోగ్యం కలిగితే గణేశునకు కుడుములను నివేదిస్తాను. పది శనివారాలు ఉపవాసం ఉంటాను. మధురాహారాన్ని, నేతిని, అలంకారాలను, తైలాభ్యంగను మానేస్తాను అని చాలామంది దేవతలకు మొక్కుకుంది. ఒకరోజు దేవలుడు అనే ముని సాయం సమయంలో ఇంటికి వచ్చాడు. అప్పుడామె నీతో వైద్యం చేయించడానికి వైద్యుడు వచ్చాడు అని చెప్పింది. సద్బ్రాహ్మణుడకు అతిథిని పూజిస్తే నీకు మంచి కలుగునని ఆమె తలచింది. నీ చేత ఆమె పానకాన్ని ఇప్పించింది. నీ అనుమతితో అనేక ఉపచారాలు మునికి చేసింది. మరుసటి రోజు ఉదయం దేవలముని తన దారిన తాను వెళ్ళిపోయాడు.
నీకు వ్యాధి ప్రకోపించింది. మందును నోటిలో వేస్తున్న నీ భార్య వ్రేలిని కొరికేశావు. రోగం పెరిగి చివరకు నీవు మృత్యువాత పడ్డావు. నీవు మరణిస్తూ నిన్ను విడిచిపోయిన వేశ్యను అనేకసార్లు తలుచుకున్నావు. కానీ నీకు పరిచర్యలు చేసిన భార్యను మాత్రం తలుచుకోలేదు. పతివ్రత అయిన నీ భార్య తన చేతి నగను అమ్మి ఆ డబ్బుతో నీకు అగ్ని సంస్కారాలు చేసి తాను నిన్ను కౌగలించుకుని అగ్ని ప్రవేశాన్ని సహగమనాన్ని చేసింది. నీతో సహగమనం చేసిన నీ భార్య పతివ్రత అవడం వల్ల విష్ణులోకానికి చేరుకుంది. ఆమె వైశాఖమున దేవలునకు పానకం ఇవ్వడం వల్ల, దేవలుని పాదాలు కడగడం వల్ల ఆమెకు శ్రీహరి సాన్నిధ్యం కలిగింది. నీవు మరణ సమయమున నీచురాలైన వేశ్యను తలుచుకోవడం వల్ల క్రూరమైన కిరాత జన్మను పొందావు. వైశాఖమున దేవలునికి వైద్యుడు కొనియు పానకం ఇవ్వడం వల్ల ఇప్పుడు నన్ను వైశాఖ ధర్మాలు అడగాలనే బుద్ధి నీకు కలిగింది. దేవలుని పాదాలు కడిగిన నీటిని శిరస్సున చల్లుకోవడం వల్ల నీకు నాతో ఈ విధంగా సాంగత్యం చేసే అవకాశం కలిగింది. కిరాత, నీ పూర్వజన్మ విషయాన్ని నేను దివ్య దృష్టితో తెలుసుకుని నీకు తెలియచేశాను. ప్రతి సంవత్సరం నేను వైశాఖ వ్రతాన్ని ఆచరించడం వల్ల నేను అనేక పుణ్యాన్ని పొందాను. ఇంకా ఏమి తెలుసుకోవాలి ఉన్నదో అడుగు, చెప్తాను అని శంకుడు కిరాతునితో పలికాడు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు చెప్పగా ఈ కథను నారదుడు అంబరీషుడికి తెలియజేశాడు. వైశాఖ పురాణము ఇరవై మూడవ అధ్యాయము సంపూర్ణం.